Medchal జిల్లా ghatkesar మున్సిపల్ పరిధి ఎన్ఎఫ్సి నగర్లో ప్రేమ హస్తం ఫౌండేషన్ మరియు charitable trust chairman reverend doctor Vijay Darla, doctor Elizabeth Darla ఆధ్వర్యంలో బ్యూటీషియన్ కుట్టు శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Hephzibah foundation charitable trust founder chairman M Jyothi Rajeshwar హాజరై సర్టిఫికెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శిక్షణ పూర్తయిన మహిళలు తమ కాళ్లపై తాము నిలబడాలని, శిక్షణలో ఇంకా నైపుణ్యత సంపాదించాలని, కుటుంబానికి ఆసరాగా నిలబడాలని, ప్రతి ఒక్కరూ కొన్న ఒకరికొకరు కలిసిమెలిసి ఉంటూ ముందుకు సాగాలని, మీ సంపాదనలో కొంత పొదుపు అలవాటు చేసుకోవాలి అని, అవి భవిష్యత్తులో పిల్లల చదువులకు, వివాహాలకు దోహదపడుతుందని ఈ సందర్భంగా అన్నారు. కార్యక్రమంలో B Dorcas, G Joseph, Arun, Parimala, Rosie, Nageswararao, Roja, Jayalakshmi, Moses, Shakuntala, Pushpamma, Neelamma, Naresh, Jammi తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మనం ఏం చేయాలంటే మనం నేర్చుకున్న దాంట్లో అందరినీ మనం తక్కువ వారిని చూడాలి, ఎక్కువ వారిని చూడాలని క్రమం చెప్పారు, అంతే, ఏం లేదు ఆడ. ఇంకా మీరు ఏదైనా నేర్చుకోవాలని ఆశ కలిగి ఉంటే మీరు ఎప్పుడైనా మా దగ్గర రావచ్చు. ఇంకా అనేక రకాల మీకు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంతకు మించి మిమ్మల్ని ఏదో అందరినీ పిలుచుకొని మేము చూపించాలని కాదు, మీకంటూ ఒకటి చేయాలని ఆశ ఈ ప్రేమ హస్తం ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు అందించాలన్న ఆశతోనే మీకు ఈ- ఈ కుట్టు ట్రైనింగ్ సెంటర్ను పెట్టడము, నేర్పించడము, మూడు నెలల కోర్సుని ఇచ్చి సర్టిఫికేట్లు ప్రొవైడ్ చేయడము, ఇదంతా మరి అంతా సిస్టర్ ఎలిజబెత్ గారు మా సతీమణి గారి మరి ఆమె ప్రమేయం లేకపోతే నేను చేయలేను కదా. మరి ఇప్పుడు సన్మానం వచ్చారు కాబట్టి మనము మరి చెప్పేది విని మనం సర్టిఫికేట్లు తీసుకుంటాం. Kavitha, A Kavitha, six members student ఆమె.
హ్యాపీ. కానీ నేర్చుకున్నారు కదా, ఏదైనా నేర్చుకుంటే ఏం చేయాలంటే అది ఇతరులతో పంచుకుంటే దేవుడు కూడా దాన్ని అభివృద్ధి పరుస్తాడు. ఓకే, మీరు నేర్చుకొని నాకు వచ్చిందిలే, నా జాకెట్ నేను కుట్టుకుంటే చాలే, నా షర్ట్ నేను కుట్టుకుంటే చాలే, పక్కలు ఏమైనా పర్లేదు, లేదా బ్యూటీషియన్ కోర్స్ పోస్ట్ చేసి నేను నేను అందంగా ఉంటే చాలే, నా కోసమే నా కోసమే లే అని అనుకుంటే మాత్రము మీరు ఏది నేర్చుకున్నా వ్యర్థమని నేను చెప్పగలను.
ఇప్పుడు మీరు చదువుకున్నారు అనుకోండి, పది మందికి చదువు చెప్తుంటే అది చాలా బ్లెస్సింగ్ ఉంటుంది. మీరు చదువుకొని నేనే చదువుకున్నా నేనే చదువుకున్నా అంటే అది నీకు నీకే ఉపయోగకరంగా ఉంటుంది, కానీ నువ్వు ఇతరులకు ఉపయోగకరంగా ఉండదు. ఇప్పుడు మీకు నేర్పించే ఉద్దేశము, తమ్ముడు నేర్పించే ఉద్దేశం ఏంటంటే, మరి ముఖ్యంగా మీ మీకు కుట్టు కూలీలు ఏవైతున్నాయో ఇప్పుడు తెలిసి బయటికి ఒక అడిగేస్తే తెలుస్తుంది ఎంత పే చేస్తున్నామని కదా. అది ఒక రకంగా మీరు మీ భర్తలకు సేవ్ చేసినట్టు అవునా కదా. రెండోదిగా మీరు ఇంట్లో ఉంటూనే మీరు చిన్నగా మీరు ఏదైనా ఇట్లాంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా మీరు స్టార్ట్ చేస్తే గవర్నమెంట్ ఎన్నో మీకు ఫెసిలిటీస్ ఇస్తుంది. లైక్ ఓ టైలరింగ్ షాప్ పెట్టుకోవడానికి, ఓ బ్యూటీషియన్ ఇది పెట్టుకోవడానికి. తర్వాత ఇంకా రానున్న దినాల్లో మీరు ఇవి నేర్చుకోవడమే కాకుండా ఇంకా చాలా నేర్చుకుంటే కనుక మిమ్మల్ని గవర్నమెంట్ కూడా ప్రోత్సహించేటట్టు, తర్వాత మీకు లోన్స్ ఎలా రావాలి ఏంటి అనేటట్టు తమ్ముడు తప్పకుండా సహాయం చేస్తాడు ఈ విషయంలో. ఎస్ అన్న కదా. నేర్చుకుందాము, నేర్చుకుని మన దగ్గర దాచిపెట్టకుండా. ఇప్పుడు మీరు కోర్స్ అయిపోయింది, మేము నేర్చుకున్నాం అంటారు, నేర్చుకుంటారు, మిషన్స్ వచ్చేస్తాయి, కుట్టుకుంటా ఉంటారు, మీరు కుట్టుకుంటా ఉంటారు. మీరు కుట్టుకున్న మీరు చేసిన తర్వాత మీరు ఒక షాప్ పెట్టుకుంటారు, కొంచెం సెటిల్ అవుతారు. సెటిల్ అయినాక ఏం ఏమవుతారు అప్పుడు ఒక రిలాక్సేషన్ వస్తుంది, వావ్ ఇక నేను ఇక తర్వాత మీరు ఆలోచిస్తారు. ఇక ఫస్ట్ ఏం ఆలోచిస్తారు అంటే ఆడవాళ్ళు నేను చెప్తాను, ఫస్ట్ బ్యూటిఫుల్ చీరలు కొనుక్కోవాలనుకుంటారు, నెక్స్ట్ నగలు కొనుక్కోవాలనుకుంటారు, అవునా కదా. ఆ నెక్స్ట్ పిల్లల గురించి ఆలోచిస్తారు, లాస్ట్లో భర్తని గురించి ఆలోచిస్తారు. ఎందుకంటే ఆయన ఏం అడగడు, మీరు కూడా కొనిచ్చే అంత దాతలు కాదు, అవునా కదా. ఇవి జరుగుతున్నాయి ప్రస్తుత కాలంలో. అయితే వీటన్నిటికీ మించి ఏంటంటే మీరు సేవింగ్ అనేది నేర్చుకోండి. ఓ వంద రూపాయలు సంపాదించుకో సంపాదించారు అనుకోండి, ఎంత ఖర్చు పెట్టాలి చెప్పండి, దాన్ని బట్టి మీరు ఏంటో చెప్తారు.
మాకున్న బాధ్యతలు ఉన్నాయి, బట్ స్టిల్ మనసు లాగుతాము. రెండు మూడు సార్లు ఫోన్ చేసి కూడా చెప్పాను, మేము వెళ్ళమా వెళ్ళమంటే లేదా ఒక టెన్ మినిట్స్ వరకైనా రండి అని అంటే సరే అని మొత్తానికి ఇక్కడ రావడం జరిగింది. ఇది గాడ్స్ ప్లాన్ అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కలవడం You are in God's plan, you are in God's plan. అయితే ఇప్పుడు ఇందాక చెప్పారు, ఆ, మీరు బ్యూటిషియన్ కోర్సు తర్వాత టైలరింగ్ కోర్సు నేర్చుకున్నారు కదా. బైబిల్లో కూడా ఒక టైలర్ ఉంది, ఆమె పేరు డార్కస్. జస్ట్ ఒక రెండు మాటలు చెప్తాను. ఆమె పేరు డార్కస్. ఆమె ఏం చేసిందంటే అంటే చాలా స్కిల్ఫుల్ లేడీ ఆమె. ఎంత స్కిల్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఆమె దగ్గరికి వచ్చి కుట్టించుకునేవాడు. తను ఎంత ప్రేమ గలది, ఎంత జాలి గలదంటే ఆమె ఏం చేసేది, విధవరాళ్ళు ఉంటారు కదా, భర్త లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఫ్రీగా ఆ, అన్ని రైకెలు, బట్టలు, వాళ్ళ పిల్లలకి బట్టలు అన్ని కుట్టించింది. తర్వాత ఆ, ఇట్లనే యంగ్ గర్ల్స్కి కూడా ఆమె బట్టలు కుట్టించింది. తర్వాత మిడిల్ ఏజ్ స్త్రీలకు కూడా కుట్టించింది, చిన్న పిల్లలకి అందరికీ కుట్టించింది. కానీ ఎవరి దగ్గర పైసలు తీసుకోలేదు ఆమె. చాలా ఉదార గుణం కదా. మామూలుగా ఆ, మనం ఏం చేస్తామంటే ఇప్పుడు టైలరింగ్ మీరు నేర్చుకున్న తర్వాత ఇంట్లో కూడా ఒక rate.
First of all, thank you for uh, Prema Hasta Foundation uh, for providing training, uh, machine training. Uh, Timing వచ్చేసి త్రీ మంత్స్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నాం ఇక్కడ. టైమింగ్ వచ్చేసి టెన్ టు ఫైవ్. అండ్ ఈ ట్రైనింగ్ ఇచ్చి త్రీ మంత్స్ తర్వాతకి సర్టిఫికేట్ ఇస్తున్నందుకు thank you. Special thank for Vijayanna and Elizabeth గారు. Thank you.
ప్రేమ హస్తం ఫౌండేషన్లో మేము రోజు తొమ్మిదిన్నర ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మిషన్ నేర్చుకుంటున్నాము. మూడు నెలల నుంచి మేమందరము నేర్చుకుంటున్నాము. బాగుంది ట్రైనింగు. ట్రైనింగ్లో ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. సర్టిఫికెట్ తీసుకుంటున్నాము. ధన్యవాదాలు.
నా పేరు రజిత. మిషన్ నేర్చుకున్నారు ఇక్కడ అన్న వాళ్ళ దగ్గర మూడు నెలల నుంచి మంచిగా నేర్చుకున్నారు అందరూ. సర్టిఫికేట్ కోసము వచ్చినాము. Thank you.
ప్రేమహస్తం ఫౌండేషన్లో మిషన్ నేర్చుకోవడానికి వచ్చాము. త్రీ మంత్స్ నుండి ట్రైనింగ్ నేర్చుకుంటున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నగారికి, అక్కగారికి ధన్యవాదాలు. అంటే మాకు హౌస్ వైఫ్ కదా, ఇలాంటి ఆపర్చునిటీ ఆపర్చునిటీ రాదు కాబట్టి ఫస్ట్ టైం వచ్చినందుకు thank you. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
మేము ghatkesar N F C ప్రాంతంలో ఉంటున్నాము. ప్రేమ హస్తం ఫౌండేషన్ నుంచి నేను బ్యూటిషియన్ కోర్సు ఒక త్రీ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాము. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. మరియు ఇప్పుడు కోర్స్ అయిపోయింది, అది సర్టిఫికేట్ ఇస్తున్నారు. అది తీసుకోవడానికి మేము వచ్చాము. దీన్ని బట్టి మరి ఇక్కడ ఉన్న ప్రేమ హస్తం ఫౌండేషన్ అన్నగారికి ధన్యవాదాలు చెల్లిస్తున్నాము. మరియు నేర్పించిన కోర్స్ అంతటిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. Thank you very much.
Anuja, Premahastam foundation నుంచి మూడు నెలల మేము కుట్టు మిషన్ ట్రైనింగ్ నేర్చుకున్నాము. ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఐదు గంటల వరకు నేర్చుకున్నాము. మూడు నెలల కోర్సు కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు మాకు విజయన్న గారు సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. కాబట్టి విజయన్న గారికి మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
గారు, విజయన్న అక్క నేర్పిస్తున్నారు. ఇవాళ మాకు సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. మాకు సర్టిఫికేట్స్ ఇచ్చి ప్రోత్సహించినందుకు thank you.